వీళ్ళు మాయ అయితే నేను తెలుస్తుంటాయి మీకు. పెట్టాము, ఏది ఇంతమందిగా డేట్ లేదు వాళ్ళు. అక్కడ కూడా ఏం ఏం జరుగుతున్నాయో మాకు అర్థం కావటంలా. డబ్బులు కట్టించుకున్నారు, ఇంతమటికి వీళ్ళ డేట్ ఇలా
నీళ్ళు తాగనే.
అని మీ మీ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. వాళ్ళు ఏం చెప్పారా? అప్పుడు ఎలక్షన్ ముందరే మారారు. సంతనూతలపాడు కాన్స్టిట్యూన్సీ ఆయన మారినట్టు. ఇప్పుడు ఒకటే చెప్తున్నాము బా, ఒకటి చెప్తా ఉన్నాం, మమ్మల్ని నన్ను నమ్ముకున్న వాళ్ళే నా మనుషులు. వాళ్ళు ఎవరు నమ్ముకుంటే వాళ్ళకి న్యాయం చేసేదానికి నేను చేస్తాను. ఇప్పుడు ఈ ఎట్లుందంటే రోజుకి నేను కాపలా కాలేను కదా, ఎవ్వరు పోరు, ఉంటారు, ఖచ్చితంగా మేయర్ ఉంటుంది.
నేను అంత స్ట్రాంగ్గా
తర్వాత మాట ఏనా ఏనా
మనం అప్పుడే వచ్చాం కదా, మేము సార్ వచ్చారుగా.
అదే ఇప్పుడు ఇప్పుడు వాళ్ళ షాపుల మీద కూడా పలగొడతా ఉన్నారు, ఆస్తులు కూడా ధ్వంసం చేస్తూ ఉన్నారు. ఈ రకంగా ఆస్తులు ధ్వంసం చేస్తూ ఉన్నారు పోయి. ఇదేం సంస్కృతి? ఇప్పుడు మేము ఉన్నప్పుడు ఒక కాలిపోయింది ఎక్కడ కాంప్లెక్స్లో. అతను మా పార్టీ కూడా కాదు. పది లక్షలు డబ్బులు పాపం వాళ్ళ ఫ్యామిలీ రోడ్డు మీద పడుతుంటే పది లక్షలు డబ్బులు సొంత డబ్బులు ఇచ్చాం. ఈ రకంగా ఆస్తులు పాల్గొట్టలేదే.
ఆస్తులు పాలు కొట్టేది ఏంది? దేవుడు చూస్తాడు. నువ్వేదో ఇప్పుడు అధికారం ఉందని చెప్పు కదా, ఏదో చలాయించుకుందాం అనుకుంటున్నావేమో. ఖచ్చితంగా శిక్ష అనేది ఉంటుంది. మనం చేసే తప్పుకు ప్రతి తప్పుకి శిక్ష ఉంటుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నా.